బెల్గాంలో జరిగినటువంటి ఎక్స్టెండెడ్ సిడబ్ల్యూసి సమావేశంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. ఆ నిర్ణయం ప్రకారం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. మనం మహాత్మా గాంధీ గారిని, మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి జాతిపిత మహాత్మా గాంధీ గారిని, మన దేశానికి దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు సమానంగా ఉండాలి, ప్రతి ఒక్కరికి సమాన హక్కులు కలగాలనే ఆలోచన చేసి మనకు రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి అంబేద్కర్ గారిని ఇవాళ మన అందరం కూడా భగవద్గీత, బైబిల్, ఖురాన్తో సమానంగా కొలిచేటువంటి ఏదైతే రాజ్యాంగం ఉందో జై బాపు, జై భీమ్కర్ మన కాన్స్టిట్యూషన్, ఈ ముగ్గురిని కూడా స్మరించుకోవాలని ఆ యొక్క కార్యక్రమం చెయ్యాలి. ఇది ఇది ఒక్క రోజుతో చేసే కార్యక్రమం కాదు, ఇయర్ మొత్తంగా ఒక సంవత్సరం మొత్తం కూడా ఈ సమావేశాలు చెయ్యాలని కాంగ్రెస్ పార్టీ బెల్గాంలో జరిగినటువంటి ఎక్స్టెండెడ్ సిడబ్ల్యూసి సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. తీర్మానం చేసినట్టుగా ఇరవై ఆరు జనవరి నాడు, ట్వంటీ సిక్స్ జనవరి నాడు మనం రాజ్యాంగాన్ని అమలు పరుచుకొని డెబ్బై ఐదు సంవత్సరాలైన ఆ దినం నాడు ఇరవై ఆరు జనవరి నాడు అంబేద్కర్ గారు పుట్టినటువంటి పట్టణం మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి మావ్ పట్టణంలో పెద్ద ఎత్తున మనం ఒక పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేసుకొని అంబేద్కర్ గారిని ఆ రోజు మనం స్మరించుకోవడం జరిగింది. తదనంతరం కాంగ్రెస్ పార్టీ నిర్ణయించినట్టుగా మనందరిపైన బాధ్యత ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారి ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం చేయాలని మనందరికి కూడా సూచించడం జరిగింది. సంవిధాన్ బచావో రాష్ట్రీయ పాదయాత్ర, రాజ్యాంగ పరిరక్షణ జాతీయ పాదయాత్ర కార్యక్రమాన్ని మనందరం కూడా దేశవ్యాప్తంగా చేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. బట్ ఇవాళ పిసిసి విస్తృతస్థాయి సమావేశం జరుగుతున్నది కాబట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని పిసిసి అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో రూపకల్పన చేసి ఈ రాజ్యాంగ పరిరక్షణ జాతీయ పాదయాత్ర ఏదైతుందో మనం దాన్ని రిలే పద్ధతిలో ప్రతి గ్రామానికి ఆ పాదయాత్ర టచ్ అయ్యేటట్టుగా ఆ పాదయాత్రలో భాగంగా మన మహాత్మా గాంధీ గారిని, అంబేద్కర్ గారిని, మన రాజ్యాంగాన్ని స్మరించుకుంటూ, అలానే మనం కేవలం మాటలు చెప్పే వాళ్ళం కాదు, మన రాష్ట్రం, మన తెలంగాణ రాష్ట్రం, మన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ చేతలతో చేసి చూపించేటువంటి పార్టీ, చేతలతో చేసి చూపించేటువంటి రాష్ట్రమని కులగణన దేశంలో ఎక్కడ లేని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో వచ్చినప్పుడు దేశ ప్రజలకి హామీ ఇచ్చినారు, కాంగ్రెస్ పార్టీ కులగణన చేపడుతుంది, కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో అధికారంలోకి వస్తే జాతీయ స్థాయిలో మేము కులగణన చేపడతాము, మేము ఎక్కడ ఏ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఆ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఏ ఏ సమాజం వాళ్ళు, ఏ వర్గం వారు ఎంతమంది ఉంటే వారికి అన్ని అవకాశాలు దక్కాలనే ఉద్దేశంతో కులగణన చేపడతామని ఆనాడు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర చేపట్టినటువంటి రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటకు అనుగుణంగా మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారి కులగణన మనం చేపట్టడం జరిగింది. మనం కేవలం అంబేద్కర్ గారి గురించి, మహాత్మా గాంధీ గారి గురించి, మన రాజ్యాంగం గురించి మాట్లాడే వాళ్ళమే కాదు, దాంట్లో ఉన్నటువంటి నిజమైన స్ఫూర్తిని కార్యాచరణలో చూపెట్టే వాళ్ళమని కులగణన శాసనసభలో ఇక్కడ గౌరవ శాసనసభ్యులు అందరూ, శాసన మండలి సభ్యులు ఇక్కడ ఉన్నారు, వారందరి సమక్షంలో శాసనసభలో తీర్మానం చేసినటువంటి మొదటి రాష్ట్రంగా మనం చరిత్రలో మన రాష్ట్రం పేరు తెలంగాణ రాష్ట్రం నిలిచిపోతుంది. నిజంగా నిజంగా ఆ రాష్ట్రంలో ఉన్నందుకు మనకు ఆ స్ఫూర్తినిచ్చినటువంటి, ఆ మార్గదర్శనం ఇచ్చినటువంటి రాహుల్ గాంధీ గారు లాంటి నాయకులు ఉన్నందుకు మనం గర్వపడాలని సందర్భంగా తెలియజేస్తూ, ఈ సంవిధాన్ బచావో రాష్ట్రీయ పాదయాత్రలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఆదేశించినట్టుగా ప్రతి గ్రామానికి, ప్రతి పల్లెకు, ప్రతి గిరిజన తండకు, ప్రతి దళిత గిరిజన బస్తీలకు, ప్రతి ఒక్క పట్టణంలో ఉన్నటువంటి ప్రతి గల్లీకి, ప్రతి ఇంటికి, ప్రతి గడప తట్టేటువంటి కార్యక్రమం ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చిత్తశుద్ధితో చేసే బాధ్యత మనందరిపైన ఉంటుందనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏఐసిసి ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ యొక్క ప్రతి గ్రామానికి వెళ్ళేటువంటి రిలే పాదయాత్ర ఏదైతే ఉందో, రిలే పాదయాత్ర ఇన్ the sense ఒక గ్రామంలో ఆ గ్రామంలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరము, కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులు, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి వర్గాలందరము ఆ గ్రామంలో ఉండేటువంటి ప్రజలతో ప్రతి గడప తిరిగి ఆ గ్రామంలో పాదయాత్ర చేసి అంబేద్కర్, బాపు, కాన్స్టిట్యూషన్ గురించి చెప్పి ఆ గ్రామం నుంచి నెక్స్ట్ గ్రామం వరకు పాదయాత్ర చేసుకుంటూ వెళ్తాం ఒక జెండా పట్టుకొని. ఆ నెక్స్ట్ గ్రామం వాళ్ళు మన పాదయాత్రని మళ్ళీ ఆ గ్రామంలో కంటిన్యూ చేసి పక్క గ్రామానికి వెళ్ళడము, అట్లా ప్రతి ఒక్క గ్రామం కవర్ చేసే విధంగా ఈ పాదయాత్ర చేయాల్సినటువంటి అవసరము ఉన్నది. పిసిసి అధ్యక్షుల వారిని పిసిసి అధ్యక్షుల వారిని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. వారు ఇవాళ విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్యమైనటువంటి ఇన్ఛార్జ్ గారితో కూడా చర్చించి దానికి సంబంధించినటువంటి కార్యాచరణ, దానికి ఎప్పటి నుంచి ప్రారంభించాలి, ఏ విధంగా చేయాలని అన్ని ఇవాళ నిర్ణయిస్తే దాన్ని తక్షణమే ఆ కార్యక్రమాన్ని చేపట్టే అవకాశం ఉంటుంది. దీంట్లో భాగంగా ఏఐసిసి ఏదైతే కార్యక్రమం మనకి ఇచ్చినారో దీంట్లో భాగంగా మనము మన ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే అంబేద్కర్ గారు చూపినటువంటి దారిలో, మహాత్మా గాంధీ గారు చూపినటువంటి దారిలో నడుస్తున్నటువంటి ప్రజాప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. కులగణనకు సంబంధించినటువంటి అనేక విషయాలు కులగణన ద్వారా చేకూరేటువంటి లబ్ధి, సమాజానికి జరిగే లబ్ధి, మన భారతదేశానికి జరిగే లబ్ధి, భారత భవిష్యత్తుకి జరిగేటువంటి లబ్ధిని కూడా ఈ యొక్క ఈ పాదయాత్ర ద్వారా మనం ప్రజలందరికీ తీసుకెళ్లే అవకాశం ఇప్పుడు ఈ పాదయాత్ర ద్వారా ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే బాధ్యత మనందరం కూడా మన ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తీసుకోవాలని నేను విన్నవిస్తూ ముగించే ముందు కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో డిజిటల్ మెంబర్షిప్ చేయాలనే నిర్ణయం తీసుకున్నప్పుడు మొత్తం దేశంలో అందరికన్నా మొదటి స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా రైతుల ఉద్యమాలు చేయాలని నిర్ణయం చేసినప్పుడు దేశవ్యాప్తంగా బీజేపీకి వ్యతిరేకంగా రైతుల తరపున సంతకాల సేకరణ చేయాలన్నప్పుడు దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ పీసీసీ. ఎప్పుడు ఏ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినా అన్ని రాష్ట్రాల కన్నా మొదటి స్థాయిలో మొదటి స్థానంలో ఉండేటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రాజ్యాంగ పరిరక్షణ జాతీయ పాదయాత్ర ఏదైతే చేపడుతున్నామో దీంట్లో కూడా కొత్తగా వచ్చినటువంటి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి వారి గైడెన్స్తో మనము నెంబర్ వన్ రాష్ట్రంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామాన్ని తట్టేటట్టుగా, ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి గడప తట్టేటట్టుగా మనందరం కూడా భాగస్వాములం అవ్వాలని. దీంట్లో కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులే కాదు, మన ఇండియా అలయన్స్ సంబంధించినటువంటి పార్టీలు, లైక్ మైండెడ్ కాంగ్రెస్ పార్టీకి లైక్ మైండెడ్గా ఉండేటువంటి సెక్యులర్ అలానే బీజేపీకి వ్యతిరేకంగా పనిచేసేటటువంటి పార్టీలు, సివిల్ సొసైటీస్, ఎన్జిఓస్, అలానే వివిధ విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, మహిళా సంఘాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, ఇలా అందరినీ కూడా కలుపుకొని ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయాలని. దీంట్లో భాగంగా మనందరం కూడా ఈరోజు సమాజం ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాము. లోకల్ ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, మరీ ముఖ్యంగా సోషల్ మీడియాని అన్ని విధాలుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మనందరం కూడా ఉపయోగించుకోవాలని, దీనికి సంబంధించినటువంటి పిసిసి అధ్యక్షుల వారు ఆలోచన చేసి పిసిసి స్థాయిలో, జిల్లా స్థాయిలో, అలానే మండల స్థాయిలో దీనికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం విజయవంతానికి సంబంధించినటువంటి సన్నాహక సమావేశాల తేదీలను పిసిసి అధ్యక్షుల వారు నిర్ణయించాలని పిసిసి అధ్యక్షుల వారిని కూడా కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని అందరం కలిసి ఇది మన బాధ్యతగా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మన కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా తీసుకొని దీన్ని విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
Thank you Vamsi.